హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జీవుడు దేహమందు హృదయమందు దేవుడుండు. జీవుడు దేహమందు హృదయమందు దేవుడుండు. రెండు కూడి ఆటలాడి ఒకరినొకరు వీడుచుండు. రెండు కూడి ఆటలాడి ఒకరినొకరు వీడుచుండు. బొమ్మలాటలాడించే సూత్రధారి కలడు ఒకడు కలడు. బొమ్మలాటలాడించే సూత్రధారి ఒకడు కలడు. మంచి చెడ్డ బొమ్మలందు ఒకటి ఎందే రెండు ఉండు. మంచి చెడ్డ బొమ్మలందు ఒకటి ఎందే రెండు ఉండు. జీవుడు దేహమందు హృదయమందు దేవుడుండు.
భావము: ముండకోపనిషత్తులో రెండు పక్షుల వర్ణన ఉంటుంది. ఒక పక్షి పైకొమ్మపై ఉండి సాక్షిగా చూస్తుంటుంది. క్రింద కొమ్మ మీద పక్షి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ రెండు పక్షులు పరమాత్మ, జీవాత్మ అని చెప్పారు. స్వామి ఈ పద్యంలో జీవాత్మ పరమాత్మలకు ఆవల ఉండి ఇరువురిని నడిపిస్తున్న సూత్రాత్మ గురించి వివరిస్తున్నారు. ద్వంద్వాలకు అవతల ఉండి, జీవాత్మ పరమాత్మలకు ఆవల ఉండి, అన్నింటికీ ఆవల ఉండి, తన వల్ల సర్వం నడుస్తున్నా అంటకుండా ఉన్న సూత్రాత్మవు అనగా కూటస్థుడవు నువ్వు అని స్వామి గుర్తు చేస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.